జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ ఫోకస్ పెట్టింది. ఉదయం పదకొండు గంటలకు బీఆర్ఎస్ మైనార్టీ నేతల కీలక సమావేశం జరగనుంది. సమావేశానికి kcr, హరీష్ రావు హాజరు కానున్నారు. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో లక్షకు పైగా ముస్లిం మైనార్టీ ఓట్లు ఉన్నాయి. మైనార్టీ ఓట్లే లక్ష్యంగా గులాబీ పార్టీ పావులు కదుపుతుంది. రెండు రోజుల ఇన్ఛార్జీలను ప్రకటించనున్నట్లుగా తెలుస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ ఫోకస్ పెట్టింది. ఉదయం పదకొండు గంటలకు బీఆర్ఎస్ మైనార్టీ నేతల కీలక సమావేశం జరగనుంది. సమావేశానికి kcr, హరీష్ రావు హాజరు కానున్నారు. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో లక్షకు పైగా ముస్లిం మైనార్టీ ఓట్లు ఉన్నాయి. మైనార్టీ ఓట్లే లక్ష్యంగా గులాబీ పార్టీ పావులు కదుపుతుంది. రెండు రోజుల ఇన్ఛార్జీలను ప్రకటించనున్నట్లుగా తెలుస్తోంది. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ ఫోకస్ పెట్టింది. ఉదయం పదకొండు గంటలకు బీఆర్ఎస్ మైనార్టీ నేతల కీలక సమావేశం జరగనుంది. సమావేశానికి kcr, హరీష్ రావు హాజరు కానున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో లక్షకు పైగా ముస్లిం మైనార్టీ ఓట్లు ఉన్నాయి. మైనార్టీ ఓట్లే లక్ష్యంగా గులాబీ పార్టీ పావులు కదుపుతోంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్ లైన్లో అందిస్తారు. సైదులు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ ఫోకస్, ఉదయం పదకొండు గంటలకు బీఆర్ఎస్ మైనార్టీ నేతల కీలక సమావేశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి సైదులు?
ఎస్ చక్రి, ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు తెలంగాణ భవన్ లో జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికకు సంబంధించి మైనార్టీ నేతలతోటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr, మాజీ మంత్రి హరీష్ రావు హాజరు కాబోతున్నారు. ముఖ్యంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఆ మైనార్టీ ఓట్లు లక్షకు పైగా అంటే లక్ష ఇరవై వేల ఓట్లు ఉన్నట్టుగా కూడా గుర్తించారు. దానిలో భాగంగా మైనార్టీ ఓట్లు చాలా కీలకం కాబట్టి దాని ఇంకోటి ఉప ఎన్నికని ఆ చాలా సీరియస్ గా తీసుకుంది బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ఉప ఎన్నిక ఆ అనివార్యమైంది కాబట్టి సో నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా సరే ఎప్పుడొచ్చినా సరే ఖచ్చితంగా ఆ దానికి ఎదుర్కొనేందుకు ఖచ్చితంగా ఉప ఎన్నిక గెలిచి తీరేందుకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా ఇప్పటికే జూబ్లీ హిల్స్ ఆ నియోజకవర్గంలో ముఖ్యంగా అన్ని డివిజన్లో మొత్తం ఆ ఏడు డివిజన్లు ఉంటాయి. డివిజన్ల వారీగా కూడా ఈ యొక్క సంతాప సభలు, మాగంటి గోపీనాథ్ సంతాప సభలు నిర్వహించారు. సో పెద్ద ఎత్తున ఆ యొక్క డివిజన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ ఆ కార్యకర్తలకు ఒక దిశానిర్దేశం కూడా చేశారు. అంటే ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలవాల్సిందని చెప్పేసి కూడా ఒక పట్టుదలతో ఉంది. ఎందుకంటే కంటోన్మెంట్ సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ పార్టీ కోల్పోయింది. ఎందుకంటే లాస్య నందిత అకాల మరణం తర్వాత కంటోన్మెంట్ సిట్టింగ్ స్థానం యాక్చువల్ గా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని అందరూ భావించారు. కానీ సిట్టింగ్ స్థానం కోల్పోవడంతో ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బీఆర్ఎస్ పార్టీ గెలవాలని చెప్పేసి కూడా సీరియస్ గా ఉంది. దానిలో భాగంగా ఈ రోజు ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మైనార్టీ వాళ్ళతోటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr, మాజీ మంత్రి హరీష్ రావు వీళ్ళందరూ కూడా హాజరుగా అవుతారు. అయితే ముఖ్యంగా ఇప్పటికే ఆ ఈ మొత్తం ఏడు డివిజన్లు కాబట్టి ఏడు డివిజన్లకి ఇన్ఛార్జీలు కూడా ఈ రోజు ప్రకటన చేసే అవకాశం కనిపిస్తుంది. ఒక్కొక్క డివిజన్ కి ఒక్కొక్క మాజీ మంత్రి ని ఉండే ఆ యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించే అవకాశం కూడా కనిపిస్తుంది. దాదాపుగా ఈ యొక్క నియోజకవర్గ మన డివిజన్ల వారీగా ఇన్ఛార్జీలు దాదాపుగా ఫైనల్ అయింది. సో ఈ రోజు లేదా రేపు కూడా ఇన్ఛార్జీలు ఎవరు ఏంటి అనేది కూడా kcr చెప్పే అవకాశం కనిపిస్తుంది. ఆ ఇన్ఛార్జీలు అందరూ కూడా ఏ డివిజన్ లో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ వచ్చే దిశగా కృషి చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఆ ఇన్ఛార్జీలకు ఒక దిశానిర్దేశం చేసింది. దానిలో భాగంగా వారితో కూడా ఇప్పుడు మరోసారి భేటీ kcr అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది నెలల కాంగ్రెస్ పార్టీ పాలన పైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్నది, దాని ఉన్నదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. సో దానిలో భాగంగా ఆ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ పార్టీ దక్కించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి భావిస్తుంది. అంటే ఏంటి, కాంగ్రెస్ పార్టీ తీవ్ర వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారు. హైదరాబాద్ లో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం ఏదైతే ఉందో అభివృద్ధికి మళ్ళా మేము చేసినటువంటి అభివృద్ధిని గతంలో చూశారు కాబట్టి రానున్న రోజులలో కూడా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టేందుకు ఈ ప్రజలు సిద్ధమవుతున్నారు అనేది ఒక సంకేతం రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అందుకు ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను చాలా సీరియస్ గా తీసుకుంది. దానిలో భాగంగా మైనార్టీ ఓట్లు చాలా కీలకం కాబట్టి, అంటే అభ్యర్థి ఎవరైనా తర్వాత తర్వాత చెప్తారంట, కానీ కాకపోతే ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ఏంటంటే ఆ మైనార్టీ ఓట్లు చాలా కీలకం కాబట్టి సో ఆ వాళ్ళందరినీ కూడా మైనార్టీలందరినీ కూడా ఒక తాటిపై తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టే విధంగా వారితో ఒక దిశానిర్దేశం చేసేందుకు కూడా మైనార్టీ నేతలతోటి మైనార్టీ కార్యకర్తలతోటి కూడా ఈ రోజు తెలంగాణ భవన్ లో ఉదయం పదకొండు గంటలకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr, మాజీ మంత్రి హరీష్ రావు వారితో సమావేశం కాబోతున్నారు.
Right, thank you Saidulu.